హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మనం ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఏం మాట్లాడుకున్నా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం రాష్ట్ర ఎన్నికల కమిషన్ తుంచివేసింది, తుడిచివేసింది. ఎందుకంటే వారు మాకు ఉన్న ప్రభుత్వం వస్తే తర్వాత 5 సంవత్సరాల్లో కూడా మా కలలు నెరవేరుస్తుంది, ఒక పేదవాడు నా బిడ్డ చదువుకొని బాగుపడతాడు ఈ ప్రభుత్వం వస్తే అని చెప్పేసి వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆశలను ఈ ఎన్నికల కమిషన్ మాత్రం తుంచివేసింది. ఎందుకని ఇలా అంటున్నామంటే అసలు మనం ఇప్పుడే ఇంతకుముందు వీడియో కూడా చేసాం, వీరు ఈ విధంగా చేయటానికి ఎవరు హక్కు ఇచ్చారు? ఎన్నికల కమిషన్ అంటే రాజ్యాధికారం ఎవరికి ఇవ్వాలి, ఎవరు పరిపాలించాలని స్వచ్ఛందంగా పనిచేయాల్సిన ఎన్నికల కమిషన్ ఈ విధంగా తయారైందంటే, ఒక కుటుంబంలో తండ్రి అనేది పెద్దవాడు తండ్రి అంటే ఆయన పెద్దగా ఎన్నుకొని ఆ తండ్రికి నలుగురు పిల్లలు ఉంటే ఈ నలుగురు పిల్లలకి నువ్వు సమానంగా న్యాయం చేయాలి. కానీ అలా కాకుండా భారతదేశంలో కేంద్ర ఎన్నికల కమిషన్ కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కానీ, ఎన్నికల కమిషన్ అంటే ఒక కుటుంబానికి తండ్రి లాంటిది. ముగ్గురు కొడుకులకు న్యాయం చేసి ఒక కొడుకు అన్యాయం చేస్తే దీనిని ఏ విధంగా చూడాలి అని చెప్పేసి ప్రజలైతే నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. కానీ ప్రజలు కూడా ఇప్పటికీ రోడ్ల మీదకి రావడానికి భయపడటానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నట్టు ఎన్డీఏ కూటమి సర్కారు చేసినటువంటి పనులు చూస్తూ ఉన్నారు. ప్రజలు రోదనలో ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. నడి రోడ్ల మీద చంపేశారు, బిల్డింగ్లు పడగొట్టారు, గోడలు పడగొట్టారు, కాళ్ళు విరగొట్టారు, అమ్మాయిలను అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. వైఎస్ ప్రిన్సిపాల్స్ మీద కానీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్స్ మీద కానీ వారి ఇష్టం వచ్చినటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. కనుక ప్రజలు కొద్ది రోజులు ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా పిల్లినైనా ఒక రూమ్లో వేసి కొడితే అది పులైపోతుంది అనేది మనం చూసాం. ఇలాంటి పరిస్థితుల మధ్య కేంద్ర ఎన్నికల కమిషన్ మాత్రం తండ్రి పాత్ర పోషించలేదు అనేది మాత్రం మన ఇప్పుడు చెప్తున్న మేధావులందరూ ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ మాటలు మాట్లాడుతున్నందుకు కేంద్ర కమిషన్ ఎన్నికల కమిషన్ వారు ఇప్పటికైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి, అలా కాదు, ప్రజలందరికీ మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మేము 2024 సార్వత్రిక ఎన్నికలు స్వచ్ఛందంగానే జరిపాం, ఇది కరెక్టు, మీలో ఉన్న అనుమానాలు ఏమైనా మేము నివృత్తి చేస్తాం, రాండి, మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా అని చెప్పేసి మరి కేంద్ర ఎన్నికల కమిషన్ ఏమైనా చెప్తుందని ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిశా రెండు రాష్ట్రాలు ఒక బాధతో ఎదురు చూస్తున్నాయి. కానీ వారి బాధ తీరేటట్టు లేదు. ఎందుకంటే ముందుగా మనం అనుకున్నట్టు ఆ డేటా ఎప్పుడో డిస్ట్రాయ్ చేసేసారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఒడిశాలో అప్పటి ప్రభుత్వం కానీ నెత్తి నోరు మొత్తి కొట్టుకున్నా అవి లేవు. ఇప్పుడు ఆ డేటా లేదు కాబట్టి వీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది అనవసరం. కానీ ఒక ఆశ ఏంటంటే మన సర్వత్ర న్యాయస్థానం ఉంది. ఈ సర్వత్ర ఎన్ని ఇబ్బందులు వచ్చినా చిన్న కోర్టులో జరగకపోతే పెద్ద కోర్టులో జరుగుద్దని ఒక ఆశ ఉంది. కాబట్టి సర్వత్ర న్యాయస్థానం ఎప్పటికైనా న్యాయం చేయకపోతుందా అని చెప్పేసి భారతదేశ ప్రజలు మరియు ఒడిశా మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఈ ప్రజల నమ్మకాన్ని సర్వత్ర న్యాయస్థానం నిలబెడుతుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.